అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, పుల్వామా ఉగ్రదాడిలో ఎవరైతే అమరవీరులు తమ ప్రాణాలను కోల్పోవడం జరిగిందో వారి యొక్క ఇంటి వారికి నూట పది కోట్లు రాజస్థాన్ శాస్త్రవేత్త ముర్తజా హమీద్ గారు అందజేయడం జరిగింది. ఈయన ఒక శాస్త్రవేత్త. ఈయనకు చూపు లేకపోయినా ఈయనలో ఉన్న మానవత్వం ఎంత గొప్పది అంటే నూట పది కోట్లను నూట పది కోట్ల రూపాయలను ఈ యొక్క అమరవీరులకు ఇవ్వడం జరిగింది, వారి యొక్క కుటుంబీకులకు. దీనికి సంబంధించి పేపర్ న్యూస్ అలాగే గూగుల్లో మేము సెర్చ్ చేస్తే దొరికినటువంటి ఆధారాలు మేము ఈ యొక్క ఫొటోస్లో పెట్టడం జరిగింది. మీలో ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే చదువుకోవచ్చు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.
ఇస్లాం సమాచారం కొరకు మా Telugu Islam సన్మార్గం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.